విత్తనాలు దగ్గర దగ్గరగా నాటుకుంటే మంచి దిగుబడి సాధించవచ్చా, లేదా దూరం నాటుకుంటే ఎక్కువ లాభం సాధించవచ్చా? ఎక్కువ మొక్కలు పండించి తక్కువ లాభం తీసుకున్న వారు ఉన్నారు. అలాగే తక్కువ పంట పండించి ఎక్కువ లాభం తీసుకున్న వారు కూడా ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మార్కెట్. మార్కెట్లో పండించిన పంట క్వాలిటీకి ధర ఇస్తారు. ఎంత పంట పండించామనేది కాదు, ఎంత లాభం వచ్చిందనేదే ముఖ్యం. ఏ పంటకు అయినా విత్తనాలు నాటుకునే పద్ధతిని బట్టే దిగుబడి నిర్ణయించబడుతుంది. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే దగ్గర దగ్గరగా నాటుకుంటే ఖర్చు ఎక్కువ అవుతుంది. విత్తనాలు ఎక్కువగా నాటుకోవాలి, పురుగు మందులు మరియు ఎరువులు ఎక్కువ మోతాదులో వాడుకోవాలి. దానితో పాటుగా దగ్గర దగ్గరగా నాటుకున్న పొలాల్లో మొదట ముప్పై రోజులు బాగా పెరుగుతుంది. అసలు సమస్య నలభై ఐదు రోజుల తర్వాత మొదలవుతుంది. మొక్కలు ఎత్తుగా పెరుగుతాయి, ఆకులు పెద్దవిగా పెరుగుతాయి. అలాంటి పొలాల్లో మనం ఇచ్చే ఎరువులు అన్ని మొక్కలకు అందవు. మనం వాడే పురుగు మందులు పొలంలో ఉన్న ప్రతి పురుగుపై ప్రభావం చూపించకపోవచ్చు. పూర్తిగా పెరిగిన పొలాల్లో సూర్యకిరణాలే మొక్కపై పడడం కష్టమవుతుంది. ఒక మనిషి పొలం లోపలికి వెళ్ళి పురుగు మందులు పిచికారీ చేయడం ఇంకా కష్టం. కాబట్టి పొలాల్లో పండే పంట దిగుబడి క్వాలిటీ తగ్గవచ్చు. క్వాలిటీ తగ్గితే ధర కూడా తగ్గుతుంది. అదే కొంచెం దూరం నాటుకోవడం వలన మనం ఇచ్చే ఎరువులు, పురుగు మందులు అన్ని మొక్కలకు సులువుగా అందుతాయి. దానితో పాటుగా మొక్కపై సూర్యకిరణాలు కూడా ఎక్కువగా పడతాయి. పడడం వలన మొక్క ఎక్కువ ఆహారం తయారు చేసుకుని ఎక్కువ పిందెలు ఉత్పత్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక ఒక మనిషి పొలంలో తిరిగి పురుగు మందులు పిచికారీ చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. దాని వలన మనకు వచ్చే దిగుబడి మంచి క్వాలిటీ దిగుబడి వస్తుంది. దగ్గర దగ్గరగా నాటుకున్న, దూరం దూరం నాటుకున్న ఇంచుమించు ఒకేలా కనపడినా క్వాలిటీలో చాలా తేడా ఉంటుంది. పంట క్వాలిటీ బాగుంటే ధర కూడా చాలా బాగా వస్తుంది. కాబట్టి మీరు పది ఎకరాలు పండించే రైతు అయితే ఒక్క ఎకరాకైనా కొంచెం దూరం దూరం నాటుకుని పండించడానికి ప్రయత్నించండి. వచ్చిన దిగుబడిలో తేడాలు మీరే గమనించండి. దూరం దూరం నాటుకోవాలంటే మరీ ఎక్కువ దూరం కాదు. మొక్క పూర్తిగా పెరిగిన తర్వాత పొలమంతా ఇరుకు ఇరుకుగా కాకుండా పైన ఆకులు, భూమి కింద వేర్లు మనం ఇచ్చే ఎరువులు మరియు పురుగు మందులు సులువుగా తీసుకునేలా ఉండాలి. మొక్కకు మొక్కకు దూరం యాభై సెంటీమీటర్ల నుండి అరవై సెంటీమీటర్ల దూరం, అంటే అరచేతి నుండి మోచేతి వరకు దూరం ఉండేలా చూసుకోవాలి. సాలుకు సాలుకు దూరం వంద సెంటీమీటర్ల నుండి నూట ఇరవై సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. అంటే ఒక పూర్తి చెయ్యి లేదా ఒకటిన్నర చెయ్యి ఉండేలా చూసుకోవచ్చు. మరీ ఇంత దూరం కాకపోయినా ప్రతి సంవత్సరం మీరు నాటుకునే దూరానికంటే కొంచెం ఎక్కువ దూరం నాటుకుని చూడండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.